పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. మరియమాత పూజిత మాసము ఇరవై ఎనిమిదవ దినము. దేవమాతను అనుసరించుటను గురించి. మొదటిది, మనము దేవమాతను అనుసరించి జీవించుటయే మరియమ్మ గారికి మిక్కిలి ప్రియము. రెండవది, ఆమెకు మహిమను రప్పించు కార్యము. మూడవది, మనకు మిగులు ప్రయోజనమైన కార్యము. మొదటిది, దేవమాత యొక్క పుణ్యములను అనుసరించి జీవించుటయే ఆ పరమరాణికి ప్రియమైన సేవయగును. మనము మన దుష్ట తలంపులను అణిచివేయక పాపపు బురదలో పొర్లాడి సంతసించు సమయమునందు మనమా పరిశుద్ధ కన్యను గురించి చెప్పు జపములను, చెయ్యు క్రియలను ఆమెకెట్లు ప్రియపడును. మనం పాపములో పడినప్పుడు ప్రయాసపడి దానిని విడిచి మరియమాతను వెంబడించి నడుచుటకు గట్టి ప్రయత్నం చేసినచో మనం ఆమెకు ప్రియులమై ఉందుము. అప్పుడు ఆమె మన వేడుదలలు, స్తోత్రములు, విన్నపములు మొదలగు వాటిని ప్రియముతో గైకొనును. రెండవది, కన్నెబిడ్డల మంచి ప్రవర్తన చేత, పుణ్య జీవితము చేత తల్లిదండ్రులకు మంచి పేరు గౌరవము కలుగును కదా. దేవమాత యొక్క జ్ఞానపుత్రులమైన మనము ఆ మాత సుమాత్రకును అనుసరింప శ్రద్ధాభక్తులతో ప్రయత్నించినప్పుడు ఆ పరమజననికి ఎంతయో మహిమ కలుగును. దేవమాతను తమ తల్లిగాను, ఏలిన రాలిగాను, రాణిగాను కొనియాడుచూ వచ్చిన వారందరూ ఆమెను అనుసరింప ప్రయత్నింతురుగాక. ఆమె యొక్క మహత్యమును ప్రసిద్ధము చేసి అందరూ ఆమెను సేవకుల వలె సేవింతురుగాక. ఈ భూలోకమున ఆమె మహిమను కొనియాడిన వారలు మోక్షరాజ్యములో సైతము కొనియాడెదరు. ఆ పరిశుద్ధ కన్యను ప్రేమించి ఆమె పుణ్యములను అనుసరించిన వారలు ఆమె సహాయము చేత తప్పక మోక్షం పొందెదరు. మనము సకల పుణ్యములకు ఉత్తమ మాతృగా నుండెడు పరిశుద్ధ మాతను అన్ని కాలములనందును అన్ని తావులందును భక్తితో అనుసరించదుగాక. మూడవది, దేవమాతను అనుసరించుట మనకు మిక్కిలి ప్రయోజనకరము. ఆ పరిశుద్ధ కన్యక యొద్ద సకల పుణ్యములు ఉత్తమ రీతిని ప్రకాశించుట చేత ఆమెను అనుసరించుటయే సర్వేశ్వరునికి కూడా ప్రియముగా నుండును. సద్గుణవంతుడగు కుమారుడు తన తల్లికి సంతోషము కలుగునట్లు చెడు పనులు మాని సుకృతములు చేయును. అలాగున దేవమాత ఎడల భక్తి కలవాడును పుణ్యక్రియలు చేసి వాని వలన పరమజననికి సంతోషము కలిగింప ప్రయత్నించును. మోక్షరాణి తన్ను ప్రేమించిన బిడ్డలను చెయ్యి విడువక వారలను పుణ్య మార్గమున నడిపింప జ్ఞానశత్రువులను జయింపచేసి వారు మోక్షం పొందు వరకు ఆదరించి కాపాడుకొనుచు వచ్చును. అద్భుతం. కొలంబస్ అమెరికాను కనుగొన్న ముప్పై ఏండ్లకు కన్య మరియమ్మ మెక్సికో దేశస్థులకు దర్శనమీయ చిత్తగించెను. అంతకు ముందుగానే మెక్సికో వాసులు తిరుసభలో చేరియుండిరి. ఆ దేశములో తిరుసభ ఎక్కువగా వృద్ధి చెంది వ్యాపించునట్లు కన్య మరియమ్మ గారు ఆ ప్రజలకు సహాయపడనెంచెను. అట్లు సత్య తిరుసభలో ప్రవేశించిన బిడ్డలలో దియోగ్ అనునతడు ఆ దేశములో మిక్కిలి భక్తి సంపన్నుడై వెలిసెను. ఆ దియోగ్ అనునతడు దేవమాత దయకు పాత్రుడాయెను. అతనికి ఆస్తి లేకపోయినను ఉన్న స్థితిలోనే సంతోషముగా సర్వేశ్వరునికి సేవ చేయుచుండెను. ఒకనాడతడు దూరముననున్న పట్టణమునకు పోవుచుండెను. మార్గమధ్యమున ఒక చిన్న కొండయుండెను. ఆ కొండకు గడాల్స్ కొండ అని పేరు. ఆ కొండపై నివసించు అవిశ్వాసులు ముప్పై సంవత్సరముల పూర్వము దబ్బర దేవతకు ఆరాధన చేయుచుండిరి. అందువలన ఆ కొండ ప్రఖ్యాతి చెంది ఉండెను. దేవమాత ఆ కొండ మీద తన పేరిటనొక దేవాలయమును కట్టించి ఆ దేశ ప్రజలపై కరుణించనెంచెను. అదెట్లనగా, దియోగ్ ప్రయాణం చేయుచు ఆ కొండ సమీపమునకు రాగానే ఓ మధురమైన ధ్వని వినబడెను. అతడు ఆ శబ్దము విని ఆకాశము వైపు చూచెను. అచట ప్రకాశవంతమైన మేఘమొకటి అతనికి కగుపడెను. ఆ మేఘము నుండి ఎవరో ఒకరు అతనిని పిలుచుచుండునట్లుండెను. అతడు ఆ పిలుపును వెంబడించి కొండపైకి ఎక్కగా అచటనొక సింహాసనముపై మిక్కిలి రూప లావణ్యములతో ప్రకాశించిన ఒక కన్యక కూర్చొని ఉండుట చూచెను. ఆమె వదనము సూర్యుని వలె ప్రకాశించుచు చంద్రుని వలె చల్లగా నుండెను. ఆమె ధరించిన వస్త్రముల నుండి కాంతి కిరణములు రాళ్ల మీద పడి ఆ చుట్టూ ప్రదేశమంతయు దగదగ మెరుచుండెను. ఆ దర్శనము చూచిన దియోగ్ ఆనంద పరవశత్వమున నిశ్చేష్టుడై నిలిచి ఉండెను. ఆ కన్యక అతనిని చూచి ప్రేమపూర్వకముగా పలకరించి, నీవెక్కడికి పోవుచున్నావు అని అడిగెను. అందుకు దియోగ్, నేను కన్య మరియకు స్తోత్రముగా దివ్య పూజ చూడ వెళ్ళుచున్నానెను.
అంతటా ఆ పరమరాణి, భక్తుడా, నీ భక్తికి నీ మనోవినయమునకు నేను మిక్కిలి ప్రీతి చెందితిని. నేను నిజమైన సర్వేశ్వరుని తల్లిని. నీవీ స్థలమునందు మా పేరిటనొక గుడిని కట్టింపవలెను. ఇందులో మేము నీకును నీ దేశస్థులకును ఇతర విశ్వాసులకును మితిలేని కృపావరములనిచ్చి మీకందరికీ తల్లిగా నుందును. నీవు మీ మేత్రానుల వారి యొద్దకు పోయి నీవు కన్నది వినినది అంతయు మేము ఆనతించినట్టుగా వారికి చెప్పుమని చెప్పి అదృశ్యమాయెను. అప్పుడు దియోగ్ దేవమాత సహాయమున ధైర్యము తెచ్చుకొని మేత్రానుల వారి యొద్దకు పోయి తాను చూచినదంతయు తెలియపరచెను. మేత్రానుల వారు మాత్రము దియోగ్ చెప్పినదంతయు విని సందేహించెను. దీనికి నిదర్శనము చూపింప ఒక గురుతు కావలయునని యూరుకుండిరి. దియోగ్ తిరిగి తన ఊరికి పోవుచుండెను. దారి మధ్యన ఆ గడఫ్ కొండ సమీపముననే దేవమాత తిరిగి అతనికి దర్శనమిచ్చెను. మేత్రానుల వారు సందేహపడి ఒక గుర్తును కోరిన విషయము మరియమాతకు చెప్పగా ఆమె అలాగుననే ఒక గుర్తునిత్తునని సెలవిచ్చెను. రెండు మూడు దినములైన పిమ్మట దియోగ్ ఆ కొండ యొద్దకు రాగా దేవమాత అతనికి ప్రత్యక్షమై, నీవు ఈ కొండనెక్కి కొన్ని పుష్పములు కోసుకొని రమ్మనెను. అది పుష్పములకు కాలము కాదు. అయినను దియోగ్ దేవమాత ఆజ్ఞ చొప్పున పుష్పములకై వెతకబోయెను. కొండపై ఒకచోట గుబాళించు పరిమళమగు పువ్వులు అద్భుతముగా పూసియుండుట చూచి వాటిని కోసుకొని వచ్చెను. దేవమాత ఆ పుష్పములను తీసుకొని ఒక గుత్తిగా కట్టి తిరిగి దియోగ్ చేతికిచ్చి, వీటిని తీసుకొని పోయి మేత్రానుల వారికిమ్మనెను. దియోగుడా పుష్పములను తన నిడువుపాటి వస్త్రములో దాచుకొని వెంటనే మేత్రానుల వారి యొద్దకు పోయెను. దియోగ్ పువ్వులను బయటికి తీయకముందే ఆ స్థలమంతయు అత్యంత మధుర మనోహరమైన సువాసనలు క్రమ్మెను. మేత్రానుల వారును ఆయనతోనున్న వారును ఆ సువాసనకు ఆశ్చర్యచకితులైరి. ఇంతలో దియోగ్ తన వస్త్రమును విప్పి పూల గుత్తిని మేత్రానుల వారికి సమర్పింపబోయెను. పరిమళ సువాసనలు గుబాళింపగా ఆ వస్త్రముపై కన్య మరియమ్మగారి చిత్రము బహుసుందరముగా ముద్రించియుండుట మేత్రానుల వారు సహచర బృందము చూచి దిగ్భ్రమ చెందిరి. వెంటనే దియోగ్ని మాటలు నమ్మితిమని చెప్పిరి.
అంతట మేత్రానులు కన్య మరియమ్మ గారి చిత్తమునెరిగి ఆమె పేరిట గడాల్ఫ్ పర్వతముపై ఒక గుడి కట్టించిరి. గుడి పూర్తి కాగా గొప్ప జనసమూహములతో కన్య మరియమ్మ గారి పటము నూరేగించుచు తీసుకొని పోయి క్రొత్త గుడి యందు పీఠముపై ప్రతిష్ఠించిరి. అనేకులు మరియమ్మ గారిని కొనియాడుటకు గుడికి వచ్చుచుండిరి. కొన్ని ఏండ్లకు ఆ గుడి చాలకపోయెను. అచ్చటనే ఒక పెద్ద గుడిని కట్టిరి. ఇప్పటికే దాదాపు ఐదు వందల సంవత్సరములైనను ఆ గుడి అతి వినూతమై నిన్న మొన్న కట్టినదా అన్నట్లు నిగనిగలాడుచుండును. మరియమాత ప్రఖ్యాతి దశ దిశలా వ్యాపించినది. మెక్సికో దేశస్థులందరూ ఆ గుడికి పోయి గడత్ఫమాత ఎను పేరు దేవమాతను స్తుతించి కొనియాడి ఆమె దీవెనలను వరములుగా మిక్కుటముగా పొందుచున్నారు. మనము ఆ దేవమాతను భక్తితో స్తుతించి కొనియాడి మహిమపరిచినచో అనేక జ్ఞానవరములు పొందెదమనుట నిశ్చయము. జపము. సకల మోక్షవాసుల రాణి, మీరు నాకు చూపించిన పుణ్యములను నేను తలచునప్పుడు నా మనసు మిగుల సంతోషముతో నిండి పొర్లుచున్నది. మీ పవిత్రమైన నడవడి మాకు ఉత్తమమైన మాతృకగానున్నది నేనెరుగుదును. పరిశుద్ధ కన్యక, నేను బలహీనుడనైనను నా చేతనైన మటుకు మీరు చూపిన పుణ్యక్రియలను అనుసరింప ప్రయాసపడెను. మీకు మిగుల ప్రియమైన పుణ్యములను, మనోవిధేయతను, దైవ ప్రేమను, వీరతత్వమును నేను పొందునట్లు నాకు సహాయం చేయండి. నేను మీ పుణ్యములను అనుసరించుట మీకు మిక్కిలి ప్రీతికరమని ఎరిగి ఈ దినము మొదలుకొని నేను శ్రద్ధ కలిగి మీకు ప్రియము కలుగు విధమున జీవించు ప్రయాసపడెదను. అందుకు మీ సహాయము దయచేయమని మేము ప్రార్థించుచున్నాము. ఆమెన్.
దేవమాత శరణుగోరు జపము. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణుకోరి పరిగెత్తవచ్చి మీ ఉపకార సహాయములను అడిగిన వారిలో ఒక్కరైనను మీ వలన చేయి విడువబడినట్లు ఎన్నడూనూ లోకములో వినినది లేదని తలంచండి. కన్యకల రాజ్ఞి, దయారసము గల తల్లి, ఇటువంటి నమ్మికము చేత ప్రేరేపింపబడి మీ పవిత్ర పాదములను సమీపించవచ్చుచున్నాను. నిట్టూర్పు విడిచి ప్రలాపించి ఏడ్చినైన పాపినైన నేను మీ దయాళమును కాచుకొని మీ సముఖములో నిలుచుచున్నాను. మనుష్యావతారమెత్తిన సుతురైన సర్వేశ్వరుని తల్లి, నా విజ్ఞానమును త్యజింపక దయాపరులై విననవదరించండి. ఆమెన్.
ప్రభు మీతో ఉండునుగాక. మీ ఆత్మతో ఉండునుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మిమ్మును మీ కుటుంబములను సదా ఆయురారోగ్యములతో శాంతి సమాధానముతో దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.